ఆత్మీయులారా, పరమ పవిత్రమైన ఆదివారం నాటి సత్సంగానికి సాయి భక్త పరమహంసగా పేర్కొనదగిన భరద్వాజ master గారిని సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. ఈరోజు ఎన్నో విశేషాల సమాహారమైన గొప్ప దినం ఇది. వాటన్నిటినీ మీ రూపంలో ఉండే ఆ పరాత్పరుడు వింటున్నాడనే భావనతో సంస్మరించనివ్వండి. రెండు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరం ఆ రోజు శనివారం మేము విద్యానగర్లో చదువుకుంటున్న రోజులవి. master గారు ఆ రోజు మాకు మొదటి పీరియడ్ ఉన్నారు. అంటే తొమ్మిది గంటల ప్రాంతంలో ప్రారంభమయ్యే సమయం అది. అంతకుముందు చాలా కాలంగా master మనకు వ్యక్తిగతంగా తెలుసు. కానీ ఆయన ఎప్పుడు కూడా ఏదైనా పోతూ పోతూ జారిపడ్డం అంటే ఆయన మెలకువగా ఉంటాడు, జాగ్రత్తగా ఉంటాడు, పూర్తి స్పృహతో ఉంటాడు. తర్వాత ఏదైనా తట్టుకోవడం, తలగొట్టుకోవడం, ఒక వస్తువు అక్కడ పెట్టి మర్చిపోయి వెనక్కి వచ్చి నాలుగు గరుచుకోవడం ఏ ఉండవు. ఆయన గన ఒక పనికి బయలుదేరితే అవి సంపూర్ణంగా క్షుణ్ణంగా ఉంటుంది ఏ పనైనా. అటువంటి master గారు ఆ రోజున రెండు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో శనివారం నాడు ఉదయాన్న అట్లా వస్తూ ఉన్న ఆయన అక్కడ ఒక డయాస్ ఉంది, చిన్నది, ఒక అడుగు ఎత్తు ఉంటుంది. ఆ డయాస్ని ఎంత బలంగా తట్టుకున్నారంటే ఆయన పడిపోకుండా నిలదొక్కుకోవాల్సి వచ్చింది. మాకు భలే ఆశ్చర్యం అనిపించింది. అప్పుడు మొదటి బెంచీలో ఉన్నాను నేను. వెంటనే లేచి ఆయన దగ్గర పోదామంటే ఈలో వచ్చి ఆయన సర్దుకునేసి సంభాళించుకొని పాఠం చెబుతున్నారు. కానీ ఆయన మనసు ఎక్కడో ఉంది. కానీ ఆయన అట్లా ఎప్పుడూ చేయరు. ఆ రోజు ఏదో విశేషం ఉందే అనుకున్నాం. అది పూర్తవగానే వెంటనే సార్ దగ్గరికి వెళ్ళి నమస్కారంతో, సార్ ఏమైంది అని అడగతలకే ఆయన అద్భుతమైన ఒక విషయం చెప్పారు. ఏం లేదు, ఆ డయాస్ మీద నాకు మనోనేత్రానికి చీరాల స్వామి కనిపించారు అన్నారు. చీరాలలో స్వామి ఉండేవారు. ఒకసారి ఆయనకు టైఫాయిడ్ వచ్చి శ్రీధర్రావు గారి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన అనుగ్రహంతో వారు సంపూర్ణ ఆరోగ్యవంతులు కావడం. ఆ రోజుల్లో టైఫాయిడ్ అంటే ఇరవై ఒక్క రోజులు ఉండడం ఇవన్నీ ఉండేవి. అవేమీ లేకుండా ఆయన స్వస్థుడవడం చాలామందికి master తెలిసిన వారికి తెలుసు. అప్పుడు ఆయన వచ్చారు, ఎదురుగా తన మనోనేత్రానికి కనిపించారని చెప్పారు. భలే ఆశ్చర్యంగా ఉంది. master దగ్గర అలాంటివి ఎప్పుడూ ఉండవు. ఆయన చాలా స్పష్టంగా ఆ క్షణానికి ఆ క్షణంలో ఉంటారు. అప్పుడు ఏమిటి నెక్స్ట్ ఏం చెయ్యాలి అనేది మా ఎవరికి తోచలే, కానీ ఆయన తోచింది. వెంటనే బయలుదేరి master గారి గదికొచ్చి చీరాలకు వెళదామని బయలుదేరుతాను అని బయలుదేరారు. అప్పుడు ఒక మరొక సోదరుడు కూడా ఆయనతో కూడా వెళ్ళారు. మామూలుగా అనుకున్నాం మేము. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి, అయ్యా ఆ స్వామి వస్తున్నాడా అయ్యా? సరే వస్తాడులే అయ్యా అని ఆ సాధువు గారు అంటున్నారు. అక్కడ ఆ చుట్టుపక్కల ఉండే తన ఆత్మీయంగా ఉండేటువంటి చంద్రం మరియమ్మ అనే వాళ్ళతో.
అంటే అది ఏ విధమైనటువంటి సంబంధమో మనకు తెలియదు, ఆత్మీయ సంబంధమో తెలియదు, తపోరూపమైన సంబంధమో తెలియదు. మేమైతే ప్రత్యక్షంగా చూసాం. వెంటనే master గారు ఏం చేశారు, అక్కడ బయలుదేరి వెళ్ళేటప్పటికి ఆయన తీవ్రంగా దేహం విడవబోయే పరిస్థితిలో ఉన్నారు. ఆ మూడు తొమ్మిది డెబ్భై రెండవ సంవత్సరంలో master గారు ఆయన సాన్నిధ్యంలో ఉన్నారు. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు ఆ మహానుభావుడు నిర్యాణం చెందారు. నేను ఆ సమక్షంలోనే ఉన్నానని master గారు నేను దర్శించిన మహాత్ములు చీరాల స్వామి అనే దాంట్లో ఇరవై ఒకటవ పేజీలో రాశారు. ఎంత విచిత్రం అంటే, అంతకుముందు రెండు నెలలు ఆయన దర్శించడానికి కుదరలేదని ఆ అవధూతమూర్తి తన చివరి దశలో ఆయనను అనుగ్రహించడానికి కోరుకోవటం వల్లనే master అలా వెళ్ళటం జరిగిందని ఆ తర్వాత మాకు అర్థమైంది. మహాత్ముల కృప అనుగ్రహం అట్లా ఉంటాయి. మనం ప్రత్యక్షంగా దర్శించిన విషయం ఇది. సరే, కనుక అది ఎప్పుడు సెప్టెంబర్ నెల మూడో తేదీ పంతొమ్మిది వందల డెబ్భై రెండు. అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్ నెల మూడో తేదీ ఎల్లుండికి వస్తుంది మనకి. అందుకని అట్లాంటి మహాత్ముల యొక్క కరుణామృతమైనటువంటి విషయాలను సంస్మరించడం కూడా మనందరికీ ఆశీర్వాదమే. వారి దయ మనందరినీ కాపాడుగాక. సరే, master దగ్గర ఎలా ఉండేదంటే, ఎప్పటికప్పుడు ఆ రోజున్న అనేక విశేషాలను, అనేక మంది మహాత్ములను, ఇలాంటివి ఎన్నింటినో తలుచుకుంటూ ఉంటాం. సద్గ్రంథ పారాయణ, నామజపం, అట్లా ధ్యానస్థమై ఉండడం, ఇలా ఎన్నో అపురూపమైన విషయాలుండేవి. సెప్టెంబర్ నెల ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఆరులో మరో విచిత్రం జరిగింది. master గారు ఎంతో ప్రేమించి తన దగ్గరకు వచ్చే ప్రతి వారికి అదో అవకాశం ఉంటే అరుణాచలం వెళ్ళండి, ఆ రమణ మహర్షి యొక్క పవిత్ర సాన్నిధ్యాన్ని, ఆ గిరి చుట్టూ ప్రదక్షిణను చేసిరండి అని పదే పదే చెప్పేవారు. ఆయన ప్రోత్సాహం వల్లనే మేమందరం ఆ రోజు వెళ్ళాం, ఈ రోజు కూడా వెళుతున్నాం మనమందరం. అటువంటి రమణ మహర్షి భగవత్ ప్రేరణతో సరిగ్గా అరుణాచలంలో అడుగుపెట్టినది ఈరోజే. కాకపోతే అప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీన అరుణగిరి పాదాల చెంత స్వామి, బ్రాహ్మణ స్వామి అని ఆ రోజు అంటున్నటువంటి రమణ మహర్షి గారు అక్కడికి వచ్చిన పవిత్ర దినం ఇది. భారతదేశం ప్రపంచానికి మహర్షుల గురించినటువంటి విషయాలన్నీ నిజమే అని చాటి చెప్పిన గొప్ప భవ్యమూర్తి మన రమణ మహర్షి గారు. మన అదృష్టం, ఆంధ్రుల అదృష్టం ఏంటంటే ఆయనకు రమణ మహర్షి అని పేరు పెట్టింది. ఆయనకు శాస్త్రజ్ఞానానికి సంబంధించిన విషయానికి ఆయనకు తెలియచేసింది మన తెలుగువారు వాసిష్ఠ గణపతి ముని కావడం మన అందరికీ గర్వకారణం. అటువంటి రమణ మహర్షిని చాలా తరచూ సంస్మరించుకోవటానికి master దగ్గర చాలాసార్లు దొల్లుతూ ఉండేది. మహర్షి జీవితం అంతా అక్కడుండే వాళ్ళందరికీ సుపరిచితం. ఇంకా ఒక మరో గొప్ప విషయం, భారతదేశం నుంచి ప్రపంచంలో ఎక్కడెక్కడ అనేక ప్రదేశాలలో ఎందరో మహానుభావులు, ఋషిసత్తములు, వాళ్ళందరిలో మొట్టమొదటి వాడుగా మనం అనుకునేది ఎవరిని? వివేకానంద స్వామిని. Indians and dogs are not allowed అని అక్కడ బయట హోటల్స్ ముందు అక్కడ బోర్డులు పెట్టుండే కాలంలో వెళ్ళిన వివేకానందుడు ఒక అద్భుతమైన గౌరవాన్ని ప్రతి భారతీయుడికి అందించాడు. దాని ప్రభావం ఈనాడు కూడా ఉంది. ఎవరైనా మనం విదేశాలకు వెళితే నీకు భగవద్గీత తెలుసా అని అడగడం ఈరోజు చాలా సహజంగా జరిగే విషయం. అది ఐరోపా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, మరెక్కడైనా కావచ్చు. దానికి కారణం ఒక అద్భుతమైనటువంటి వివేకానంద స్వామి యొక్క కృషి. అయితే వివేకానంద స్వామి ఒక్కరైనా కాదు, చాలామంది మహనీయమూర్తులు ఆ తర్వాత వెళ్ళారు, ఇప్పుడు వెళుతున్నారు, ఎప్పటికీ వెళతారు. చాలామంది ఉన్నారు. రామతీర్థులు ఒకరు. అంతేకాదు, ఈరోజు మనం తప్పనిసరిగా గుర్తు చేసుకోవలసిన మహానుభావుడు మనం ప్రభుపాద అని వింటాం. భక్తి వేదాంత ప్రభుపాద స్వామి. ఆయనకు శ్రీల అని కూడా చెబుతారు, శ్రీల అని ఆయన గౌరవంగా చెబుతారు. అటువంటి మహానుభావుడు డెబ్భై రెండేళ్ల వయసులో భారతదేశం నుంచి ప్రపంచానికి కృష్ణ భక్తిని విస్తరింపచేయాలనేటువంటి చైతన్య మహాప్రభు యొక్క స్ఫురణతో బయలుదేరి ఆయన అమెరికా గడ్డ మీద అడుగుపెట్టి, ఆయన దగ్గర ఏమున్నాయో తెలుసా? ఒక సంచి, ఒక చిన్న డొక్కు టైప్ రైటరు, కొన్ని పుస్తకాలు, ఆ సన్యాసి ధరించే దుస్తులు తప్పేమీ లేవు. చాలా తక్కువ డబ్బుతో అక్కడ చేరాడు ఆయన. కానీ ప్రపంచాన్ని ఎప్పటికీ ఉర్రూతలూగించే కృషి చేశాడు.
అక్కడి వాళ్ళందరికీ కృష్ణుడు మెచ్చే డ్రెస్ అని ఈనాటికి కూడా మన భారతీయ వేషధారణను అక్కడి యువతీ యువకులకు పరిచయం చేసిన ఘనుడు ఆయన. ఒక మానవుడు, ఒక మహర్షి, ఒక గొప్ప మనిషి ఎంత కృషి చేస్తే ఈరోజు ప్రపంచమంతా నీరాజనం పడుతుందో. ఊరికే కాదు, ఆయన చేసిన కృషి బహుముఖాలుగా విస్తరించింది ఈరోజు ప్రపంచం అంతా. అది ఏమిటంటే, ఎక్కడైనా ఇస్కాన్ ఉంటే ఆ పక్కన ఎక్కడో అన్నం దొరుకుతుంది, కనీసం ప్రసాదమైన. స్టీవ్ జాబ్స్ చాలా తరచూ చెప్పిన సందర్భాల్లో అదొకటి. యాపిల్ తోటల మీదుగా అవతలెళ్ళి అక్కడ ఇస్కాన్ వాళ్ళు పెట్టిన ఆహారం నేను చాలా కడుపు నిండా తిని సంతృప్తి పడ్డాను అన్నది స్టీవ్ జాబ్స్ గుర్తు చేసుకున్న అంశాల్లో ఒకటి. దానికి కారణం ప్రభుపాద స్వామి. ఆయన జయంతి ఈరోజు. జయంతి అంటే పుట్టినరోజు, వర్ధంతి అంటే పోయిన రోజు. ఆయన యొక్క దేహత్యాగం చేసిన సమయం మహా అద్భుతమైనది. మీకు ఎప్పుడన్నా అవకాశం ఉంటే నెట్లో చూడండి. ఆయన చిట్ట చివరి రోజున భగవద్గీతకు వ్యాఖ్యానాన్ని చెబుతూ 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 ఆ భగవద్గీత వ్యాఖ్యానమనే తన ప్రవచనం ఆగింది, ఆయన శ్వాస కూడా ఆగింది. అటువంటి మహాపురుషుడు ఆయన. అందుకని ఆయన సంకల్పం ఈరోజు ప్రపంచం చేత రాజ నీరాజనం పట్టిస్తూ ఉంది. ఈ విధంగా భరద్వాజ్ master గారి దగ్గర మనం ఎప్పుడు కూర్చున్నా అనేక విషయాలు, ఎన్నో రకాల మహాత్ములకు సంబంధించినవి, మనం ఎప్పుడూ విననివి కననివి, ఇవన్నీ దొర్లుతూ ఉండేవి. ఆ రోజులు ఎంతో అపురూపమైనవి, అద్భుతమైనవి. వాటిని స్మరించినా కూడా మనకు ఇప్పుడు కూడా మన మనసు ఉత్తేజితమవుతుంది. అటువంటి ఆ రోజులను స్మరిస్తూ, ఆ మహానుభావుడి దివ్య పాదారవిందాలకు నమస్కరిస్తూ, ఆ మహాత్ముల యొక్క అందరి ఆశీర్వాదాన్ని మనకు ఉన్నదని నమ్ముతూ మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. ప్రస్తుతానికి సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.